ఏం చేస్తున్నారా అని ఎవరిని అడిగారట. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అన్నారట. మళ్ళా కొన్నాళ్ళ తర్వాత అడిగారట, అరే ఏం చేస్తున్నారు అన్నారట. ఏం చేయాలని ఆలోచిస్తున్నారట. నువ్వేమీ చేయపోకుండా ఉండడానికి నేను ఆలోచిస్తున్నానంటే అది క్షమించడానికి వీలైన నేరం కాదండి. It's not excusable. ఎందుకంటే ఆలోచిస్తూ చూస్తూ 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 కూర్చుంటే నువ్వు అక్కడే ఉంటావు. ఎన్నోసార్లు డిసెంబర్ థర్టీ ఫస్ట్లో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నావు, జనవరి ఫస్ట్లో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పించుకున్నావు. గత ఐదు పదేళ్ళ నుంచి నువ్వు ఏ ఏ విషయాల్లో అయితే ఆలోచిస్తూ కూర్చున్నావో వాటిల్లో నీ సక్సెస్ ఎంత ఒక్కసారి గమనించు. రెండు వేల ఐదు ఎంత, ఇరవై ఐదు ఎంత, ఇరవై నాలుగు ఎంత, ఇరవై మూడు ఎంత, ఇరవై రెండు ఎంత, ఇరవై ఒకటి ఎంత, ఇరవై ఎంత, పంతొమ్మిది ఎంత, పద్దెనిమిది ఎంత, పదిహేడు ఎంత, పదహారు ఎంత. గత పదేళ్ళు అబౌట్ పీచ్ ఏమో చూసి చూసుకో. నిజం చెప్పాలంటే నీకు సక్సెస్ వచ్చుంటే ఎంతో వచ్చి ఉంటుంది, ఈ మాత్రం వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఆలోచిస్తూ చూస్తూ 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 కూర్చున్న వాళ్ళకి సక్సెస్ అనేది చాలా లిమిటెడ్గా వస్తుందండి. వచ్చినా ఎంతో కొంత వస్తుంది కానీ గ్రాండ్ సక్సెస్ రాదు. అంచేత ఏంటంటే రెండు రకాల కళలు ఉంటాయి. ఒకటి పీడకల, ఒకటి పగడకళ. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది thinking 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 plus no action అంటే ఏ పని చేయరు, ఆలోచిస్తూ చూస్తూ చూస్తూ చూస్తుంటారు. Plus no action equal to పగడకల. భ్రమల్లో బతుకుతారు, ఊహల్లో బతుకుతారు, ఆలోచనలో బతుకుతారు, ఎక్కడో ఉంటారు, అక్కడ నుంచి కిందకి రారు. Because వీడెప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాడు. సుడిగుండంలో చిక్కుకున్నవాడు. ఈ ఆలోచనలు సుడిగుండం సునామీ అంటది, సునామీ. ఈ సునామీలో పడ్డవాడికి ఎప్పుడు ఆలోచనలు ఉంటాయి, బట్ నో యాక్షన్. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పథకాలు చాలా ఉంటాయి, ప్లానింగ్ ప్లస్ ప్రాక్టీస్. ప్రాక్టీస్ ఉండదండి. అంటే ప్రాక్టీస్ అంటే ఇంప్లిమెంటేషన్, కార్యలో పని చేయడం, కష్టపడడం, ఈక్వల్ టు ఇది ఒక వాడి కళ, పగటి కళ అనమాట. రెండో రకం ఉంటుందండి, planning is a zero, no planning plus practice is more, Dil మాంగే more. వాడు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు, చాలా కష్టపడిపోతుంటాడు, చాలా విపరీతంగా గాడిదిలాగా పనిచేస్తాడు. ఆ ఆఫీసుల్లో క్లర్క్లు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. అది ఎప్పుడు చూసినా బిజీ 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 అంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీ అంటాడు. No planning plus more practice equal to పీడకల, నైట్ మేర్, పీడకల.
యాక్చువల్గా సక్సెస్ అంటే ఏంటి, నిజమైన కళ అంటే ఏంటంటే planning plus practice equal to dreams come true. పథకము ప్లస్ ఇంప్లిమెంట్, ప్రాక్టీస్ అంటే ఏంటి, కష్టపడ్డం, ఈక్వల్ టు నిజమైన కళ. ఆ కళ నిజం అవుతుందండి. ప్లానింగ్లు ఉండి పథకాలు చాలా ఉండి పని చేయకపోయినా, పని కంటిన్యూస్గా చేస్తూ పథకం లేకుండా గాడిదలా చేసిన అత్యంత హార్డ్ వర్క్ చేసేది ఎవరంటే గాడిద. మరి గాడిద సక్సెస్తో ఎక్కువ, మిగతా జంతువుల సక్సెస్ ఎక్కువ? గుడ్డు చాకరీ చేసి ప్లానింగ్ లేకుండా ఇరవై నాలుగు గంటలు కష్టపడినందు మాత్రం సక్సెస్ వచ్చేసేటంటే, హార్డ్ వర్క్ తోటే సక్సెస్ వచ్చేసేటట్టుంటే, మన కళ్ళ ముందు హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇక్కడ కావాల్సింది ఏంటంటే హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్ చాలా ఇంపార్టెంట్. స్మార్ట్ వర్క్ అంటే స్ట్రాటజీగా వెళ్ళాలి, ఒక సిస్టమేటిక్ అప్రోచ్ వెళ్ళాలి. అంతేకాదు మర్చిపోకండి, planning plus practice equal to success. Planning plus no practice equal to day dream. No planning plus more practice equal to nightmare, పీడకల. మీ కలలు నిజమైన కలలు నిజం చేసుకోవాలనుకుంటున్నారా? పడకళ్ళల్లో పడిపోయి వాస్తవాన్ని విస్మరించాలనుకుంటున్నారా? పీడ మీ జీవితం సక్సెస్ అనేది పీడకలగా మార్చాలి. సక్సెస్ అనేది కళ, పీడకల, పగటికల. మీరే డిసిషన్ తీసుకోండి. అంటే అంచేత ఏం చేయాలంటే దీని మీద ఒక అద్భుతమైన బుక్ నేను ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం నేను చదివానండి. ఇది ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చదివాను. నేను చెప్పిన టాపిక్ ఇది, నేను ఇప్పుడు చదవలేదండి. అది థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం ఈ బుక్ చదివాను, టాక్టిక్స్ అండి. ఈ టాక్టిక్స్ అనే బుక్లో నువ్వు ప్లాన్ చేసుకో, ఆలోచిస్తూ కూర్చోవద్దండి. ఆలోచించు, పని చేసే వెంటనే ఏదో ఒకటి చిన్నదనే సరి చేసేసాయి. ఇమీడియట్గా నీ ఆలోచన స్థాయి విస్తృతం అవుతుంది. ఇప్పుడు ఆలోచన ఈ లెవెల్లో పెరిగింది, మళ్ళీ కూర్చోద్దండి, మళ్ళీ ఈ లెవెల్లో పని చేసేసాయి. ఆటోమేటిక్గా నీకేమవుతుంది, నీ ఆలోచన స్థాయి ఎంత పెరుగుతుందండి. మళ్ళా పనులు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళు, ఆలోచించు పని చేయి, ఆలోచించు పని చేయి, ఆలోచించు పని చేయి, ఆలోచించు. Thinking and action, thinking and action, thinking and action, thinking and action. మూడు వందల అరవై ఐదు రోజులు గత పదేళ్ళు లేని అంత సక్సెస్, నీలో మెచ్యూరిటీ, నీ వ్యక్తిత్వ వికాసము, నీలో క్వాలిటీసు గత టెన్ ఇయర్స్లోని చేయలేనన్ని పనులు నువ్వు చేయగలుగుతావు. Because నేను ఎప్పుడూ ఇంప్లిమెంట్ చేసేది అదే. నేను రోజు ఏదో నేర్చుకుంటుంటాను, నేర్చుకున్నది ప్రాక్టీస్లో పెట్టాలండి. నేర్చుకుంటూ కూర్చుంటే పర్ఫెక్షన్ వచ్చాక పర్ఫెక్షన్ వచ్చాక పనులు చేస్తున్నట్టు అవ్వవు. మనం పనులు చేయడం మొదలు పెడితే ఆటోమేటిక్గా కొత్త కొత్త సమస్యలు వస్తుంటే సమస్యలు పరిష్కరించుకునే కొద్ది ఆ సాఫ్ట్వేర్ మీద కావచ్చు, ఆ పని మీద కావచ్చు, కొత్తగా నేర్చుకున్న అంశం మీద కాబట్టి గ్రిప్ వస్తుంది.
పూర్తిగా ఇంగ్లీష్ వచ్చాక ఇంగ్లీష్ మాట్లాడుతారంటే మీకు జీవితంలో ఇంగ్లీష్ రాదు. తప్పో ఒప్పో మొదలు పెట్టండి. ఆలోచించుకుంటూ కూర్చుంటే గ్రామర్ నేర్చుకుంటూ తప్పో ఒప్పో మొదలు పెట్టండి. తప్పని తెలిసినప్పుడు దిద్దుకుంటూ ఉండండి. అది వ్యాపారం అయినా అంతే, ఇంగ్లీష్ అయినా అంతే, హిందీ అయినా అంతే. లైఫ్లో ప్రతీది కూడా ఒక జీవితం ఒక పాఠం నేర్పుతుంది. So thinking plus action or planning plus practice. కొన్ని నేను కలుపుతాను, కొన్ని పుస్తకాల్లో ఉంటాయండి. పుస్తకంలో ఉన్నవి అలాగే చెప్తే మీకు కుదరదు. నా అనుభవాలు చాలా ఉంటాయి. లక్షలాది మందికి నేను థెరపీలు, కౌన్సిలింగ్లు ఇచ్చాను, క్లాసులు చెప్పాను. సుమారు రెండు వందల యాభై మూడు వందల పుస్తకాలు రాశాను. ఒక ఐదు వందల అరవై హిప్నాటిజం సిడీస్ ఉన్నాయి. ఆరు పత్రికలు ఎడిటర్గా చేశాను. యాభై వేల రచనలు అన్ని పత్రికలు పబ్లిష్ అయినా నాకు అనుభవం ఉంది. కాబట్టి నా అనుభవం అనేది మీకు ఈజీగా అర్థం కావడానికి కొన్ని పద్ధతులు అవలంబించి మెటాఫర్స్, పిట్టకథలు పిట్టకథలు అంటాం, అది యాడ్ చేసి చెప్తారు. మొదలు పెట్టండి. మీరు ఏం ఆలోచించారో చాలు. పెన్ను పేపర్ మీద పెట్టుకోండి. ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి. టాక్ట్ఫుల్గా ఎలా ఉండాలండి? టాక్టిస్, టాక్ట్ఫుల్గా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. దానికి ఎగ్జాంపుల్ నేనే. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యంత చిన్న వయసులో రచయితగా మారాను నేను. నా మొట్టమొదటి బుక్ నైన్టీన్ ఎయిటీ త్రీకి వచ్చేసింది. టీనేజ్లో నేను బుక్ రాశాను. ఆ తర్వాత ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో బోల్డ్ పుస్తకాలు రాశాను నేను. మొట్టమొదటి బుక్కి దానికి మధ్య వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో బోల్డ్ అని పుస్తకాలు రాశాను. అప్పటి నుంచి కంటిన్యూస్గా రాస్తూనే ఉన్నాను. రకరకాల టెక్నిక్స్, రకరకాల పద్ధతులు నేను నేర్చుకున్నాను, ఇంప్లిమెంట్ చేశాను. నేను నేర్చుకుంటూనే ఉంటాను. L L L life long learning. మీరు కూడా అలాగే ఉండండి. మీకు ఎంత వచ్చో అంతతో ఈరోజు మొదలు పెట్టండి. What you know start. Where you are, ఎక్కడున్నారు అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. What you know, నీకేం తెలుసో దాంతో ఈరోజు మొదలుపెట్టు. వేర్ you are, ఎంత లాభంలో ఉన్నారు, ఎంత కష్టంలో, ఎంత బాధలో ఉన్నారు, ఎంత సక్సెస్లో ఉన్నారు, ఎంత డబ్బు ఉందో, ఎంత డబ్బు ఉందో, అసలు డబ్బు లేదా, ఎక్కడుంటే అక్కడ. నా డిగ్రీ లేదనో, పీజీ లేదనో, పిహెచ్డి లేదనో, అది లేదు లేదు కదండి. ఎక్కడుంటే అక్కడే ఏం వస్తే అది ఈ రోజే మొదలు పెట్టండి. ఇప్పుడు వరకు ఆలోచించిన చాలు. యాక్షన్ ప్లాన్లకి just do it. Nike advertisement, Nike tick mark, Nike advertisement, shoe company. Just do it. Do your karma, do your action, that's all. అయిపోయింది. మీ జీవితంలో గొప్పలు అయిపోయింది. ఇటువంటి మంచి టెక్నిక్స్ కావాలనుకుంటే చాలామంది ఇంకా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోలేదండి. Grow healthy wealthy wise app download చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండు యాప్లు చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా మన ప్రేక్షకుల్లో డౌన్లోడ్ చేయవలసిన వాళ్ళు చాలామంది, ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు యాడ్ అవుతుంటారు, పాత వాళ్ళు ఇన్యాక్టివ్ అవుతుంటారు. కామన్, it's common అది. మీరు అందరూ కూడా వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నా కంటెంట్ ఏంటో మీరు పుస్తకాలు అది కొనేయక్కర్లేదు, ఆ కంటెంట్ పేర్లు చూసినా సరే మీకు ఇన్స్పిరేషన్ వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే సక్సెస్ కావాలనుకున్నారో వాళ్ళందరికీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, అయితే మీరు అందరికీ మెసేజ్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.